అందరికీ నమస్కారం అండి. వేమన శతకములోని మరి ఒక పద్యము. కులములోన నొకడు గుణవంతుడుండిన గులము వెలయు వాని గుణము వలన వెలయు వనములోన మలయజంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. వెలయును అంటే ప్రకాశించును, మలయజము అంటే మంచి గంధపు చెట్టు. అడవిలో ఒక్క మంచి గంధపు చెట్టున్నచో అడవి అంతయు సువాసనతో నిండిపోవును. అట్లే వంశములో ఒక్క సద్గుణవంతుడు పుట్టినచో వాని వలన ఆ వంశమంతయు కీర్తి ప్రతిష్టలు పొందును. పద్యము మరొక్కసారి. కులములోన నొకడు గుణవంతుడుండిన గులము వెలయువాని గుణము వలన వెలయువనములోన మలయజంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయవలసిందిగా కోరుతున్నాను.